ఊళ్ళో వాళ్ళు కూడా వేస్తారండి, ఏం అనపని కూడా వేస్తారు. ఒక సంతకం.
పెన్షన్ అండి.
ఎంత ఎవరిస్తున్నారు?
4000 అండి.
ఇచ్చే ఆయన సెక్రటరీ గారు డబ్బులు ఏమైనా అడుగుతున్నారా?
ఇదిగో సెక్రటరీ గారు ఇస్తున్నారండి.
పెన్షన్ డబ్బులు?
లేదు లేదు బాబు, లేదండి.
మరి ఇప్పుడు మొన్న పెన్షన్ తీసుకున్నారా 31వ తారీఖుని? అంటే 1వ తారీఖు ముందు రోజు.
తీసుకున్నామండి. అవునండి.
ఇచ్చారా? ఈయనే ఈయనే తెచ్చి ఇచ్చారు.
ఈయనే ఇచ్చారండి.
ఎన్ని గంటలకు వచ్చి ఇచ్చారు?
ఉదయం వచ్చి ఇచ్చారండి. అలా ఆవిడని
నీకోసం మాట్లాడుతుంటే అక్కడ వీడియో రికార్డ్ అవుతుందయ్యా.
ఇద్దరు వచ్చి ఇచ్చారు. ఆ అమ్మాయిని బాబు
నీ వీడియో రికార్డ్ అవుతుంది అక్కడ.
ప్రతి నెల ఎవరిస్తున్నారు?
ఈయనే ఇస్తున్నారండి.
ఈ బాబేనా? డబ్బులే అడగట్లేదు కదా, ఖచ్చితంగా ఇచ్చేస్తున్నారు కదా.
లేదు బాబు, ఖచ్చితంగా ఇచ్చేస్తున్నారండి.
ఎన్ని గంటలకు వస్తున్నారు?
ఉదయం 6, 7 గంటలకల్లా వస్తారు.
ఏం తెలియదు, ఇలాగైతే కష్టం sir చేస్తాను.
Very good, very good, okay, సంతోషం.
ఇప్పుడు వెళ్ళు, వెళ్ళు. నీకోసం మాట్లాడుతుండు.
చెప్పండి.
ఒకసారి
ప్రకారం గత నెల 31వ తారీఖున మేమందరం కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగిందండి. ఆ పెన్షన్లు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం వారు ఐవీఆర్ఎస్ పద్ధతి ద్వారా ఏమైనా అందులో అవకతవకలు ఏమైనా జరిగినట్లయితే కనుక్కోవడానికి ఐవీఆర్ఎస్ పెట్టారు. అందులో కొన్ని గ్రామాలకు సంబంధించి ఐవీఆర్ఎస్లో కొన్ని జరిగినట్టుగా ఐవీఆర్ఎస్లో తేలిందండి. దానికి సంబంధించి ఎంక్వైరీ రిపోర్ట్ రాసుకోవడానికి మండల అధికారుల్ని, మండల ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారు వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ టీం వేయడం జరిగిందండి కలెక్టర్ ఆదేశాల ప్రకారం. ఆ ఎంక్వైరీ టీం వచ్చి ప్రతి గ్రామానికి కూడా ఎంక్వైరీ చేయడం జరిగిందండి. అలాగే సచివరం గ్రామానికి సంబంధించి ఎంక్వైరీకి వచ్చినప్పుడు సచివరం గ్రామంలో 3 ఐవీఆర్ఎస్ వచ్చినాయండి. ఆ 3 ఐవీఆర్ఎస్ కూడా వెరిఫికేషన్లో చేయడం జరిగిందండి. మూడిట్లో కూడా ఎటువంటి అవకతవకలు జరగలేదని చెప్పి రిపోర్ట్ రాయడం జరిగిందండి. ఆ రకంగా జనాలు కూడా చెప్పారండి. అందులో జరిగింది ఏంటంటే, అందులో నేతల మహాలక్ష్మి అనే వ్యక్తికి వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు దానికి సంబంధించి అక్కడ ఉన్న మండల అధికారులు అందరూ కూడా వీడియో తీసుకుని అడగడం జరుగుతుందండి. ఆ జరిగే క్రమంలో అక్కడ ఉన్న మండల తహసీల్దార్ గారైన ఎంఆర్ఓ గారు కొంచెం నా పైన కొంచెం దురుసుగా ప్రవర్తించడం జరిగింది. అది మా యొక్క సచివాలయ ఉద్యోగులందరినీ కూడా కలిసివేసింది. చాలా మనస్తాపం చెంది ఉన్నాం. దాని విషయమై మేము ఈరోజు మండల అభివృద్ధి అధికారి అయిన ఎంపీడీఓ గారికి మేము మా యొక్క వినతి పత్రాన్ని అందించడం జరిగింది. దాన్ని ఆయనకి అందించి మా యొక్క బాధని మేము ఏ విధంగా ఫీల్ అవుతున్నాం అన్నది ఆయనకి చెప్పడం జరిగింది. దాన్ని ఆయన సమంజసంగా భావించి మా బాధను అర్థం చేసుకుని పై అధికారులకి మేము దాన్ని ఫార్వర్డ్ చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని సందర్భంగా మేము కోరుకునేది ఒకటేనండి, ఈ విధంగా మరి ఇంకెప్పుడు కూడా రిపీట్ అవ్వకుండా సచివాలయాల ఉద్యోగులను అందరినీ కూడా మేము బాధపడకుండా మా ఉద్యోగాలు మేము ఎంతో నిబద్ధతతో నిర్వర్తిస్తున్నాం. ఆ నిబద్ధతకి తగ్గ ఇదిగా మమ్మల్ని చూడాలి తప్ప మమ్మల్ని చులకన భావంతో చూడకూడదు. మరి ఇది మళ్ళీ ఇంకొకరు ఈ రోజు నాకు జరిగింది, రేపు ఇంకొక ఎంప్లాయీకి జరగకుండా ఉండాలని చెప్పి అధికారులు దీని పట్ల తగినట్టుగా దానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
యుఆర్డి గారు కూడా సచివరం గ్రామం వెళ్ళడం జరిగింది. ఆ సచివరం గ్రామం వెళ్ళినప్పుడు మాకు ప్రతిదీ కూడా కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, ఎంక్వైరీ చేసినప్పుడు వీడియో కూడా రికార్డ్ చేయమన్నారు. ఆ వీడియో రికార్డ్ చేసినప్పుడు మేము ఒక బెనిఫిషరీని ఆల్రెడీ ఆ స్పాట్లో ఎంక్వైరీ చేస్తున్నప్పుడు అక్కడ ఆ పెన్షన్ ఇచ్చింది ఆ కన్సర్న్ డిజిటల్ అసిస్టెంట్. ఆ డిజిటల్ అసిస్టెంట్ని పెట్టుకుని మేము ఎంక్వైరీ చేస్తున్నాం. అమ్మ, ఈ డిజిటల్ అసిస్టెంట్ గారు మీకు పెన్షన్ టైంకి ఇస్తున్నారా, టైంకి ఇస్తే ఏ టైంకి ఇస్తున్నారు, ఏంటి ఆ టైం మీకు ఆ పెన్షన్ ఇచ్చినప్పుడు మీ నుంచి ఆయన ఏమైనా ఆశించాడా అని చెప్పి ఆ వ్యక్తిని పట్టుకుని మేము అడుగుతున్నాం. ఈ క్రమంలో ఈయన ఏంటంటే ఆ ఎంక్వైరీ నుంచి ఫ్రేమ్ నుంచి రికార్డ్ అవుతుంది కనుక ఆ ఫ్రేమ్ నుంచి ఆయన బయటకు వెళ్ళిపోతుంటే ఆయన చేపట్టుకుని, బాబు నువ్వు ఎంక్వైరీ జరుగుతుంది నీ గురించే కదా, నువ్వు ఫ్రేమ్లోకి రా అని చెప్పేసి ఆ చెయ్యి ముందు పెట్టుకుని నేను లాగడం జరిగింది. అదే.
తెలిసిన విషయమే. అదేవిధంగా 2వ తారీఖున ఎక్కడైతే పెన్షన్ల విషయంలో అవినీతి జరిగింది అనే ఉద్దేశంతో ఐవీఆర్ఎస్ ద్వారా కాల్స్ చేసి కొన్ని విషయాలు తెలుసుకొని గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఇలా స్పెషల్ ఆఫీసర్ టీంని వేసి వెరిఫికేషన్ చేశారు. ఆ వెరిఫికేషన్ చేసిన క్రమంలో ఇలా మా సహ ఉద్యోగి అయిన విజయరాజుని తనపై ఇలాగ ఎంఆర్ఓ గారు దురుసుగా ప్రవర్తించడం అనేది మాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము కూడా తనలాంటి ఉద్యోగస్తులమే. తనకు జరిగినట్టుగా రేపు మాకు జరిగితే మేము కూడా మనస్తాపం చెందుతాము. కాబట్టి మేము సచివాలయ ఉద్యోగులం అంటే ఉద్యోగస్తులమే కాబట్టి మినిమం రెస్పెక్ట్ అనేది మేము కోరుకుంటున్నాం. చాలామంది మమ్మల్ని చులకన భావంతో చూస్తున్నట్టుగానే మాకు తెలుస్తూ ఉంది. ఇలాంటిది మాకు ఇంకా ఇక ముందు ఎప్పుడు కూడా రిపీట్ అవ్వకుండా మమ్మల్ని కూడా సహ ఉద్యోగులుగానే భావించి మాకు కూడా మినిమం గౌరవాన్ని అనేది మేము కోరుకుంటున్నాము. ఇలాంటి.